వారిపై దేశద్రోహం కింద కేసులు పెడతాం హోంమంత్రి. ప్రకాశం బ్యారేజ్ బోట్ల ఘటనపై విచారణలో షాకింగ్ విషయాలు తెలిసాయని హోంమంత్రి అనిత తెలిపారు. బోట్ల ఘటనపై వైసీపీ నేతలు ఎందుకు మాట్లాడడం లేదు? ఇది మానవ చర్యే. బోట్లకు వైసీపీ రంగులు ఉన్నాయి. కావాలనే వాటిని కొట్టుకు వచ్చేలా చేశారు. అవి తలసిల రఘురాం, నందిగాం సురేష్ బంధువులకు చెందినవిగా గుర్తించాం. విచారణలో తేలితే ఎవరినీ వదిలే ప్రసక్తే లేదు. దేశద్రోహం కింద కేసులు పెడతామని అన్నారు.
ఒకటి కూడా ఒకసారి సర్వే చేసుకోవాలి. ప్రతిసారి సర్వే చేసుకునేటట్టుగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా కలెక్టర్స్ తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే prevention is better than cure. మనకి సీజన్లోని సైక్లోన్ ఎటువైపు నుంచి ఎటువైపు నుంచి వస్తుందో మనం ఎవరూ చెప్పలేము. న్యాచురల్ కెలామిటీస్ అవి వచ్చిన తర్వాత బండ్స్ స్ట్రెంగ్త్ అప్పటికప్పుడు ఇసుక బస్తాలు వేసుకోవటమా, లేకపోతే అక్కడ కూర్చొని ప్రజలు జనాలందరూ కూర్చొని ఆ వర్షంలో దానికి కాపలా కాయటమా, ఇవన్నీ పక్కన పెట్టి ముందు ఇమీడియట్ గా మనం మాత్రం మరి అవన్నీ కూడా బండ్స్ స్ట్రెంథనింగ్ చేసుకోవాలి, గేట్స్ స్ట్రెంథనింగ్ చేసుకోవాలి. మీకు ఎక్కడైనా ఉంటే కనుక దయచేసి నాకు ఎంత ఖర్చు అవుతుంది ఏంటంటే ఎస్టిమేషన్ కాపీస్ కూడా మాకు పంపించండి. మీరు త్రూ కలెక్టర్ ద్వారా కనుక ఎస్టిమేషన్ కాపీస్ పంపిస్తే దాన్ని యుద్ధ ప్రాతిపదికన ఎలా చేయాలి అన్న దాని మీద డిజాస్టర్ మేనేజ్మెంట్ గురించి కూడా మాట్లాడి వాళ్ళు వాటిని రీస్టోర్ చేసే కార్యక్రమం ఒకటి మేము చేసుకుంటాం. అట్ the same time మళ్ళీ మనం అందరికీ తెలుసు, ఇందాకే మనం మాట్లాడుకున్నట్టుగా స్కూల్ బిల్డింగ్స్ లాస్ట్ టైం కూడా మీకు చెప్పాం. మనం ఎక్కడైతే ఏరియాస్ ఉంటాయో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు అందరికీ ఒక ఐడియా వస్తుంటుంది, ఇక్కడ నుంచి ఫ్లడ్ వస్తుంది, ఇక్కడ సైక్లోన్ వస్తుంది, ఈ సైక్లోన్ ఏరియాస్ లో మనం కంపల్సరీ రీహాబిలిటేట్ చేయాలి, అక్కడ నుంచి జనాలు వేరే చోటకి పంపించాలి. మనం జనాలు వేరే చోటకి పంపించాలి అనుకునేటప్పుడు మనం నియర్ బై ఎక్కడ పెడుతున్నాం అనేది కామన్ గా కొన్ని చోట్లనే పెడతాం. మళ్ళా మనం జనాలందరినీ మీరు పలానా చోటకి వెళ్ళండి, పలానా చోటకి రండి అనే కన్నా మనం ముందుగా ఇన్ఫర్మేషన్ ఇస్తే ప్రజలే దానికి రిసీవ్ చేసుకొని ఆ ఏరియాస్కి వచ్చేటట్టుగా మనం మెకానిజం సెట్ చేసుకోవాలి. టెక్నాలజీ యూజ్ చేసుకొని వీలైతే వాళ్ళకందరికీ ఇప్పుడు మనం అవేర్నెస్ ఎలాగైతే చెప్తున్నామో అదే సేమ్ టైం ప్రతి ఒక్కరు ఈరోజు స్మార్ట్ ఫోన్ యూజ్ చేస్తున్నారు. మాక్సిమం అందరి దగ్గర కూడా ఫోన్స్ ఉంటున్నాయి. వాళ్ళందరి దగ్గర రిసోర్సెస్ మెయిన్ ఏంటంటే అంటాను కలెక్టర్స్ లో కూడా అసలు రిసోర్సెస్ అని మీ దగ్గర నెంబర్స్ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను మొన్న రీసెంట్ గా మేము చాలా ఎక్కువ స్టడీ చేసాం దీని మీద. ఫిషర్మెన్ ఏరియాస్ లో ఉంటారు. మనం బోట్స్ కి సంబంధించి మనం సైక్లోన్కి వచ్చేసరికి ఫిషింగ్ ఎట్టి పరిస్థితులు వెళ్ళకూడదు అని చెప్పాం. ఫిషింగ్కి వెళ్ళకూడదు అని చెప్పడం ఒక ఎత్తు, ఎక్కడైనా ముంపు ప్రాంతాలు ఉన్నాయంటే ఇమీడియట్ గా మనం బోట్స్ ఇవన్నీ ప్రొక్యూర్ చేయాలంటే ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ దగ్గర కొంత బోట్స్ తక్కువ ఉన్నాయి. అటువంటి టైంలో మనం ఫిషర్మెన్ దగ్గర నుంచి కూడా బోట్స్ మనం తీసుకొచ్చుకొని ఇమీడియట్ గా రీహాబిలిటేట్ చేయడానికి కానీ, వాళ్ళకి సప్లై చేయడానికి కానీ, ఫుడ్ సప్లై చేయడానికి కానీ ఇమీడియట్ గా పెట్టుకోవాలి. నేను ఎందుకు ప్రతిదీ భూతద్దంలో పెట్టి చూస్తున్నాను మాత్రం అనుకోవద్దు. నేను ఆల్రెడీ మీరు చూసాను, నా కళ్ళతో చూసాను విజయవాడ ఫ్లడ్ని.
సో మనం కూడా దానికి ముందుగా ప్రిపేర్ అయి ఉందాం. ఒక రిసోర్సెస్ ఏదైతే ఉన్నాయో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఫిషర్మెన్ ఏరియాస్ వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఫిషర్మెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నాయకుల తాలూకు ఫోన్ నెంబర్స్ మీ దగ్గర పెట్టుకొని గ్రూప్స్ పెట్టుకోండి. ఇన్ కేస్ మనకి వాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు ఆపద మిత్ర అని చెప్పి ప్రతి విలేజ్ లోని కూడా ఒక ఇద్దరు ముగ్గురిని డిజాస్టర్ మేనేజ్మెంట్ కి సంబంధించి ఇమీడియట్ గా అక్కడ విలేజ్ లోకి వాటర్ రాగానే అక్కడ నుంచి ఎలా వాళ్ళని రీహాబిలిటేట్ చేయాలి, ఎలాగ వాళ్ళకి సహాయక చర్యల్లో పాల్గొవాలి అనే విషయం మీద విలేజ్ లో కనీసం ఒక ఐదుగురికి ట్రైన్ అప్ చేయాల్సిన అవసరం ఉంది. నేనేమంటానంటే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే ఎస్డిఆర్ఎఫ్, ఎన్డిఆర్ఎఫ్ నుంచి వాళ్ళు కూడా వాళ్ళని కూడా డిప్లాయ్ చేసుకుని కొంతమందికి గ్రామాల్లో ఇది కూడా ఒక ఎస్ఓపిలో పెట్టుకోండి. అది కూడా ఒక 5 మెంబర్స్కి, మినిమం 5 మెంబర్స్కి ఆపద్ మిత్ర నుంచి దానికి కూడా మనకి డిజాస్టర్ మేనేజ్మెంట్లో వన్ ఆఫ్ the part అది కూడా ఆపద్ మిత్ర. అది కూడా ఒకసారి మీరు తీసుకొని వాళ్ళకి కూడా ట్రైన్ అప్ చేసుకుంటే ఎక్కడా కూడా మనం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళి, లేకపోతే ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వెళ్ళి, ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు వెళ్ళు, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళు, ఇవన్నిటికీ కూడా ఇమీడియట్ గా ఏదైనా జరిగితే మనకి టైం పడుతుంది, మినిమం 1 అవర్ 2 అవర్స్ పడుతుంది ఈజీ. ఆ లోపే ఎప్పుడైతే మనం ఆపద్ మిత్రాలో కొంచెం ట్రైన్ అప్ చేసామో వాళ్ళు ఇమీడియట్ గా అక్కడ నుంచి షిఫ్ట్ చేయడానికో వాళ్ళు యాక్టివ్ గా వర్క్ చేయడానికో కొంచెం మనకి స్కోప్ ఉంటుంది. దానివల్ల హ్యూమన్ లాస్ ని కానీ క్యాటిల్ లాస్ ని కానీ మనం కొంచెమైనా తగ్గించుకోగలుగుతాం. సో అదొకటి మనం ఇమీడియట్ గా చేయాల్సింది. అట్ the same time మనకి ఈ సైక్లోన్ ఇష్యూ మనకు ముందుగా వచ్చిన తర్వాత నుంచి ఆ 1 వీక్ లో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళని, అదేవిధంగా ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ వాళ్ళని, సైక్లోన్ అయిన తర్వాత పోస్ట్ సైక్లోన్ మనకి పిఆర్ డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళని, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మీ అందరికీ కూడా తెలిసినవే. ఒక సైక్లోన్ కాదు, మీరు చాలా సైక్లోన్స్ చూస్తున్నారు. కానీ ఎప్పటికప్పుడు సైక్లోన్ తాలూకా ఎఫెక్ట్ పెరుగుతూనే ఉంటుంది, దాని డైరెక్షన్స్ పెరుగుతూ ఉంటాయి, దాని ఇంపాక్ట్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. సో that అదొకటి మేజర్గా మీరు అందరూ కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందండి. అట్ the మళ్ళీ మీరు ఇంకోటి కూడా చెప్తున్నా, ప్రతి ఒక్క కలెక్టర్ కూడా ఈ స్కూల్ బిల్డింగ్స్ తాలూకా స్ట్రెంథనింగ్స్ కూడా అసలు అవి ఎలా ఉన్నాయి, లేదు అవి పడిపోయే సిచ్యువేషన్లో ఉన్నాయంటే కనుక మనమే దానికి ఆర్డర్ తెప్పించుకొని అక్కడ నుంచి క్లియర్ చేసేస్తే ఫర్దర్గా పిల్లల మీద కూడా ఎఫెక్ట్ ఉండదు. ఎందుకంటే వర్షం పడే కొద్దీ అది నానిన తర్వాత అది మళ్ళా కూలి రేపొద్దున ఎవరైనా చిన్నపిల్లలు చనిపోయే పరిస్థితి రాకూడదు. సో ప్రతి ఒక్క ఇష్యూ మీద కొంచెం నేను అందుకే మళ్ళీ పర్టికులర్గా చెప్తున్నా, ఒక స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ అనేది పెట్టుకుంటే మనం చాలా క్లియర్గా రేపొద్దున ఏ ఫ్లడ్ వచ్చినా కూడా ఇమీడియట్గా మనం చేయడానికి బాగుంటుంది. అంటే మీరు అన్ని ప్రికాషన్స్ తీసుకుంటున్నారు. మెయిన్ ఏంటంటే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇరిగేషన్, పిఆర్ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఇందులో అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా మీరు ఏదైతే కంట్రోల్ రూమ్ నెంబర్స్ కూడా పర్మనెంట్ నెంబర్స్ తీసుకోండి. ప్రతిసారి కంట్రోల్ రూమ్ నెంబర్ మారుస్తూ ఉండకండి. పర్మనెంట్గా కంట్రోల్ రూమ్ని మెయింటైన్ చేయండి ప్రతి జిల్లాలోని, అదేవిధంగా మండల్ హెడ్ క్వార్టర్స్లో కూడా.